Hello, welcome to SivaMadhu. నేను మధుమిత శివబాలాజీ. మీరు చూస్తున్న ఈ బాస్కెట్ని క్యారీ చేస్తున్నది శివబాలాజీ గారు. అండ్ ఈ బాస్కెట్ ఫుల్ ఆఫ్ చాక్లెట్స్ అన్ని పిల్లల కోసం అండ్ హైదరాబాద్ వచ్చాక అందరికీ పంచడం కోసం తీసేసుకున్నాం. షాపింగ్ కూడా ఫినిష్ చేసేసుకొని మేమందరం కలిసి ఇంటికి వచ్చేసాం. ముద్దపప్పు ఇన్ మేకింగ్. మీకు ఆల్రెడీ తెలుసు కదా, నేను పెసరపప్పుని వేయించి ముద్దపప్పు చేస్తాను.
What is this? Rice. అచ్చా, మమ్మ ఏం చేస్తున్నారు?
Cooking, cooking.
Cooking. Madhu అంటే ఏం చేస్తున్నారు? కుకింగే చేస్తున్నారు. మరి అమ్మాయిరా, నువ్వు కుకింగ్ చేయట్లేదు? నీ కుకింగ్ ఏది? నువ్వు చేస్తావా కుకింగ్? చేయవా? నువ్వు చేసి బువ్వా కుక్ చేసి. నీ గ్యాస్ ఏది? ఎక్కడుంది నీ గ్యాస్? ఆ ఫ్రై చేయడం వల్ల అరోమాలో చాలా డిఫరెన్స్ వచ్చింది కదా. ఆల్రెడీ లైక్ రూమ్ అంతా అరోమా వస్తుంది.
యా, ఆ పప్పులో కూడా you'll get that flavour అనమాట. టేస్ట్లో కూడా మరి బ్లాంక్గా అన్నట్టు కాకుండా it adds little more taste కొంచెం అనిపిస్తుంది. అండ్ దీని తర్వాత లాస్ట్లో తాలింపు అంటాం కదా, అది
తాలింపు వేస్తారా దీంట్లో? నార్మల్లీ ఉండదు కదా ముద్దపప్పులో?
ఉండదు. బట్ ఓన్లీ ఆవాలు కరివేపాకుతో తాలింపు వేస్తాం.
ఓకే.
అది దాని అరోమా యాడ్ అయ్యి మొత్తం పప్పే చాలా డెలిషియస్ అవుతుంది అనమాట. ఇది ఎలా అంటే స్పెషల్లీ నేను చేసే ఫ్రైకి ఆనియన్ కట్ చేసినట్టు చేస్తాం. The pieces should be smaller అనమాట. ఆలూ ఫ్రై మీరు కూడా ఇలాగే కట్ చేస్తారా are bigger pieces?
నేను ఇంకొంచెం పెద్దగా చేస్తాను.
ఓకే.
కొన్ని డాడీ మరి ఇంకా స్లిమ్గా చేస్తారు, కొంచెం డీప్ ఫ్రై లాగా. అది ఫుల్ ఆన్ క్రిస్పీ ఉంటుంది.
ఓకే ఓకే
క్రంచీగా.
ఇది it's like semi అనమాట. It's not too crispy, Soft also.
వేసి చన్నీళ్ళు పట్టేస్తే త్వరగా అయిపోతుంది.
ఏం చేస్తున్నారు?
కట్ చేసి రెడీగా ఉంది, సోక్ చేసి పెట్టేశాను.
ఇది
స్టార్చ్ రిమూవింగ్ ప్రాసెస్లో ఉంది.
Most of the nations in abroad లాగా ఇక్కడ కూడా ట్యాప్లో మంచినీళ్ళు వస్తాయి. బోర్ వాటర్, మంచినీళ్ళు అట్లా సపరేషన్ ఉండదు.
ఆల్మోస్ట్ డబల్ వాటర్ వేస్తారు కదా ముందు, ఎంత ముందు ఆల్రెడీ ఇంత చేసాము.
ఇందులో మనం వాటర్ కన్సిస్టెన్సీ ఎలా కావాలో అలా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండొచ్చు. It's not that ఒకేసారి పెట్టేయాలి అట్లేం లేదు. You can keep adding అనమాట. లాస్ట్లో అది కుక్ అయిపోయాక we'll add salt, and it will need less salt compare to any other dal, because ఈ దాల్లో కొంచెం న్యాచురల్లీ సాల్ట్ ఉంటుంది కదా.
దాంట్లో ఇవి కావాలా?
నాకు ఆవాలు అండ్ గార్లిక్ కావాలి. I need కరివేపాకు ఆల్సో. జస్ట్ ఒక క్రంచ్ అంతే అలా.
ఒక దంచే.
సో అది పచ్చి పచ్చిగా ఉండిపోతుంది కదా?
ఉండదు ఉండదు ఉండదు, because we fry these first in the oil. So ఒక క్రిస్పీగా అయిపోతాయి and when you eat the fry, you love these. ఇంట్లో మాకైతే even my kids also love to eat these.
Yeah, అమ్మారాకి try చేయాలి ఈరోజు కొత్త recipe.
Okay, <laughs> మీకు కావాలంటే పీల్ తీసేసి కూడా వేసేసుకోవచ్చు, బట్ తినేటప్పుడు ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది అనమాట అది ఒలుచుకొని తింటుంటే. And I guess it's a cross breed of కరివేపాకు అండ్ వేపాకు. నాకు ఎందుకో డౌట్.
వేపాక.
అవునండి, అవును, because C కొంచెం చేదు కూడా ఉంది ఆకులో.
లేదు లేదు, ఇక్కడ అలాగే ఉంటుంది.
అండ్ ఈ ఎడ్జెస్ చూడండి, వేపాకు లాగా ఇక్కడ ఇలాగే ఉంటది.
అవును, ఇక్కడ అలా లేదు, ఇక్కడ అలాగే ఉంటుంది. నేను కూడా
Maybe who got it from India to here.
It's not from India, it's from Fiji.
ఫిజియా? ఆహా,
ఇక్కడ వెజ్ అంటే ఇండియన్ టైప్ వెజిటేబుల్స్ ఎక్కువ ఫిజీ నుంచి వస్తుంది. ఇండియా మరి డిస్టెన్స్ ఎక్కువ కదా.
అదే అంటున్నా.
ఫిజీ మోస్ట్లీ. ఇక్కడ గ్రో అవుతుంది కదా సరిగా, కోల్డ్ వెదర్లో హాట్ ఉండాలి కరివేపాకు.
కానీ మీరు ఇంట్లో పెంచుకోవచ్చండి.
నేను ట్రై చేశాను అక్కడ ఆక్లాండ్లో ఉన్నప్పుడు ఒక చెట్టు ప్లాంట్ వేసాను కరివేపాకుది. ఇంత ఒక 5 ఇయర్స్లో ఇంతే ఉంది అది.
ఓ
ఎంత
కాదు, మీకు సన్లైట్ వస్తుందా? ఇంట్లో సన్లైట్ రావాలి.
సన్లైట్ ఉంది అక్కడ. ఆ కాల అక్కడ ఉన్నప్పుడు చేసేవాళ్ళు.
సన్లైట్ లేకపోతే రాదు. కాదు, మీకు ఎక్కడ సన్లైట్ పడుతుందో ఇంటి లోపల అక్కడ పెట్టారంటే మాత్రం బాగా వస్తుంది.
కూల్ వెదర్లో అవుతుంది, ఇక్కడ వెదర్ కూల్డ్ కదా.
మీరు లోపల రూమ్ టెంపరేచర్ మెయింటైన్ చేస్తున్నారు కదా, ఇంటి లోపల పెట్టాలి మీరు, బయట కాదు.
ఇంట్లోపల అంటున్నారా? ఓకే ఓకే, బయట కాదు.
ఇంటి లోపల room temperature but sunlight పడాలి.
yeah,
బయట పెడితే బతకదు.
ట్రై చేస్తాను. ఇదైతే మస్ట్ కదా మన ఇంట్లోని
అవును
ఉండాలి ఉండాలి,
కరివేపాకు అది ప్రతి దీంట్లో
అవునవును.
కానీ బతికిందంటే మాత్రం మీకు చాలా బుషి అయిపోద్ది
కావాలి. Yeah, okay,
పప్పు అయిపోయింది, తాలింపు వేస్తే. ఆలూ ఫ్రై రెసిపీ కూడా SivaMadhu ఛానల్లో మీరు ఆల్రెడీ చూసేశారు. మేము కంపల్సరీ ఫాలో అయ్యే టిప్స్ మీకు తెలుసు కదా. కట్ చేశాక ముక్కలన్నిటినీ నీళ్ళల్లో కాసేపు వదిలేస్తాం. తర్వాత స్ట్రెయిన్ చేసి స్టార్చ్ పోయినా మనకి హెల్దీయే కాబట్టి తర్వాత ఫ్రై చేస్తాం. కొంచెం వెడల్పుగా ఉండే నాన్ స్టిక్ ప్యాన్లో ఫ్రై చేయడం వల్ల కూడా ఆలూ ఫ్రై చాలా క్రిస్పీగా వస్తుంది. ఇంకా అక్కడక్కడ పెద్దగా ఉన్నట్టున్నాయి. నేను మీకు ఇచ్చి వెళ్ళాను చూడండి, నేనే చేసుకో ఉండాల్సింది.
అనుకున్నా.
I think that's done.
Dialogue goes for every house.
See how big this is.
రండి, మీ గురించి మాట్లాడుతున్నారు ఇక్కడ.
చాలా బాగా కట్ చేసి పర్ఫెక్ట్ స్క్వేర్స్.
అంటే ఆయనకి ఐడెంటిటీ క్రైసిస్ ఉంది, అది నా పీస్ అని తెలియాలి.
బట్ వీళ్ళు ఆలూనే ఈవెన్గా కట్ చేయలేదు. నేను కట్ చేసిన pieces will go cook quickly. వీళ్ళు చేసిన will take time.
ఇప్పుడు చూడు, అది ఎంత టేస్టీ వస్తుంది చూడది.
ఏం టేస్టీ వస్తుంది? క్రిస్పీ రాదు.
వన్ చాలా తక్కువ.
చాలు, అయిపోయింది.
అంతేనా?
I just have to add తాలింపు this. అమ్మో, చాలానే ఉన్నాయి పెద్ద పీసెస్. అయితే నాకు తెలీదు, నాకు సంబంధం లేదు, ఇది నేను అనుకున్నట్టు రాదు అనుకుంటున్నా. ఆ క్రిస్పీ ఆలు రాదు. రెడీ.
ఎక్కడికి వెళ్ళినా కూడా కుకింగ్ ఉండాలి, మనం మన చేయి అయితే ఉండాలి అక్కడ. అది ఎవరు చేసినా పర్వాలేదు, మన చేయి అయితే ఉండాలి. అయిపోయింది మధు, తీసుకెళ్ళిపో.
అంటే మొత్తం లాస్ట్ లో వచ్చి చేయి పెట్టి అయిపోయిందా? ఇంకా మీరు చేసినట్ట ఇప్పుడు?
అంతే, ఇప్పుడు చూడు.
ఆలు మీరు చేసినట్ట?
ఇంకా కొంచెం అవ్వాలి, వెయిట్ చేయండి.
ఓకే, అయితే ఆలు ఫ్రై మీరు చేశారంటారు, పప్పు మీరు చేశారంటారు.
ఎండుగాడు ఎవరు మాట్లాడుతున్నారో వాళ్ళే క్లైమాక్స్ హీరో. లాస్ట్ ఎవరు వచ్చి టేస్ట్ చేసేది?
చిటి తల్లి అమైరాకి కూడా ముద్దపప్పు నచ్చింది. I was so happy for that.
Coffee పాలు ఎలా ఉంది?
Hey, it's not bad కదా, చాలా బాగుంది.
బాగుంది. So from now Preethi chocolate Chocolate mud shake.
mud shake.
It's nice.
బాగుంటుంది.
Actually very nice.
Yeah, nice.
నేను చెప్పాను కదా, సీనియర్స్ దగ్గర మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోండి.
మీకు నా టేస్ట్ తెలుసు కాబట్టి.
This is what you want try for all the ladies who don't like alcohol.
ఇక్కడ ఏమైనా జరగని, నా పనిలో నేను ఉంటాను.
ఇదేమో పొటాటో, ఇప్పుడు ఆలు ఫ్రై చేసాం కదా, తొక్కుల్ని కొద్దిగా ఆయిల్ కోట్ చేసి సాల్ట్ చేసి
బేక్ చేసి
బేక్ చేసి చిప్స్ చేసాం. Can you see the crispiness?
రాజీవ్ గారు, ప్రీతి అండ్ అమైరా మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. అవకాశం వస్తే మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనిపించేంత బాగా చూసుకున్నారు. So once again a big thanks to them.
Avakaya aloo fry. నాకు అలవాటైంది. తననే you have
నేను ఫస్ట్ ఆలూ ఫ్రై సెపరేట్ గా ట్రై చేస్తున్నాను.
ఓ.
Hey, it's so yummy.
Yummy.
కానీ సీరియస్లీ బాగుంది.
Okay.
I think this will be <laughs> regular very soon. ఎందుకంటే రాజీవ్ కూడా ఇలాంటివి ఇష్టమే.
And it's easy to make. మీకైతే ఇంకా క్వాంటిటీ తగ్గించుకోవచ్చు కూడా. జస్ట్ టూ ఆలూస్ మీ అందరికీ సరిపోతుందేమో.
ఇప్పుడు let's try ముద్దపప్పు. యాక్చువల్లీ ఇలాగా కొంచెం లిక్విడ్ లాగా ఉండడం వల్ల ఎక్కువ ఈజీ కదా తినడం.
తినడం ఈజీ అండ్ టేస్ట్లో డిఫరెన్స్ ఏమి ఉండదు.
మరి ఎందుకు అలా చేస్తాం మనం ఎప్పుడు కష్టపడి తిన్నాం.
Because ముద్దపప్పు కాదు కాదు, ముద్దపప్పు was never supposed to be eaten like alone muddapappu. It's always in the combination of chakkara pongali. You know the sweet pongal, right?
Yeah.
You either You పప్పు ఉంటది కదా, దాంట్లో మాకు చిన్నప్పుడు I still remember, pongal ఒక గరిట వేసి దాని మధ్యలో గుంట చేసి నెయ్యి ఆ గుంటలో పోసి దాని మీద ముద్దపప్పు పెట్టేవాళ్ళు.
ముద్దపప్పు ఇంకా పొంగలా? పొంగల్లో ఆల్రెడీ పప్పు ఉంటుంది కదా. Yeah.
So we used to eat like that, and otherwise rasam and muddapappu. So
That I tried, rasam and ముద్దపప్పు.
Are పచ్చి పులుసు అండ్ ముద్దపప్పు.
Oh, this is so yummy.
బాగుందా?
Thumbs up. Specially బయట కోల్డ్ నుంచి వచ్చింది అది, ఇది హాట్ గా ఇంకా బాగా అనిపిస్తుంది.
And another my favourite is just avakaya and aloo fry. అది కూడా చాలా బాగుంటుంది.
నాకు ఇది పప్పు ఆల్వేస్ ఫేవరెట్. బట్ నేను ఈ పప్పు ఎప్పుడు ట్రై చేయలే. నేను నార్మల్ సారీ, తువర్ దాల్ తాలింపు పెట్టి చేస్తాం కదా, అలా చేస్తాను.
తువర్ దాల్.
బట్ ఇది యాక్చువల్లీ ఇంకా బెటర్ ఉంది.
అవును, ఇది బాగుంటుంది. Even flavour is completely different.
పిల్లలకైతే ఇలా ఉట్టి ఆలు కలిపి పెట్టినా they love it. Maybe Amaira కోసం కొంచెం you need to reduce the spice level.
కారం తగ్గించాలి. బట్ ఈ యాక్చువల్ టేస్ట్ మొత్తం కారం వల్ల వచ్చింది, స్పైసీగా. I think Rajiv చాలా నచ్చేస్తుంది. You gonna make it regular now.
Okay, good.
<laughs>
బాగుందా?
నచ్చిందా? మన కట్టింగ్ వల్ల స్పాయిల్ అయిపోయిందంట చూడండి.
చూసారా?
కాదు, వాళ్ళు ఇంటెన్షనల్లీ అలా కట్ చేశారు. మళ్ళీ నెక్స్ట్ టైం మన పని వాళ్ళు చెప్పమని.
మేబీ అది కూడా ఉండొచ్చు. మీరు ఈ ముద్దపప్పు ఫస్ట్ టైం తినడం? ఓకే, ఈ kind of. Okay.
Good morning.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్. లేచి రిఫ్రెష్ అయిపోయి టీ తాగుతున్నాను. అండ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా ఎయిర్పోర్ట్కి బయలుదేరాలి, ఎందుకంటే ఇండియాకి వచ్చేస్తున్నాం.
You say hello.
Good morning. Good morning.
Good morning. Say good morning.
Say good morning, uncle.
Hello.
Good morning.
Hello.
Hello. What? You want me? Then what do you want?
Have my
Second round of tea కావాలా?
వద్దు వద్దు, good good. Hi Amaira, good morning. Say good morning.
ఇదిగో ఆంటీకి ఇచ్చి. సే ఆంటీ దగ్గర టూ టూ అన్నాస్ ఉన్నారు, టూ బేబీస్ ఉన్నారు ఆంటీకి. టూ బేబీస్ కి టూ చాక్లెట్. ఎన్ని బేబీస్ ఉన్నారు?
Talkie. Thank you so much. Thank you, Amaira.
Anu, ego.
Amaira, Huggy, huggy, huggy.
Hug ఇచ్చి, hug.
Uma, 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 Uma. Uma. Oh, your bike. Shall we go on your bike? To your daycare?
వెళ్తావా బైక్ మీద? Yeah? You want to go on your bike? Yeah, let's go. <laughs> Say bye bye.
New Zealand trip అయిపోయి ఇండియాకి వస్తుంటే అయ్యా మిస్ అవుతున్నానే అన్న ఫీలింగ్ వచ్చింది అమైరాతోనే. ఎంత మంచిగా నాతో ఆడుకుందో. I'm really going to miss
Amira's gonna read that when she turns 5 on her Fifth birthday.
Awesome.
Yeah.
Oh, fifth బర్త్డేకి పెట్టబోతున్నారా?
Yeah.
Nice.
So book తన కోసం తయారు చేస్తున్నాం. దట్స్ అంటే ఫిఫ్త్ బర్త్డే
అయితే ఫోటోగ్రాఫ్ కూడా పెట్టండి పక్కన.
యా, అవన్నీ అంటే కొలేట్ చేసి పెడతాము.
Photograph నైస్, మంచి idea.
AMYRA.
AMAYRA. Awesome. Thank you so much.
You're welcome.
Yeah. కానీ త్వరగా మళ్ళీ ప్లాన్ చేసుకోండి ఈసారి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ప్రాపర్ గా ఇంకా లెంత్ స్ట్రెచ్ చేసేసి Go around.
Sure. Thank you for everything. నిజంగా you been wonderful, you and Rajiv and Amayra.
Was totally our pleasure to have you here.
Glad. And aunty వాళ్ళు అందరూ Extremely sweet.
Yeah. Bye చేసేస్తున్నావా నువ్వు ఆల్రెడీ?
బాయ్. ఏంటి?
వెళ్ళొద్దా?
ఐదరా? ఐదరా అయిపోయావా నువ్వు?
We are leaving. Amayra, bye. No. A India వెళ్తున్నామే మేము, టైం అవుతుంది. Bye, say bye.
చూడు, నువ్వు వెళ్తావా? నువ్వు ఆంటీతో పాటు ఇండియా వెళ్ళిపోతావా?
యా.
వెళ్ళు, అక్కడ నానమ్మ, నాని, తాతాస్ ఉన్నారు.
వస్తావా?
వెళ్తావా?
You want come with me?
వెళ్తావా నాని దగ్గరికి? Yeah, okay, go then. ఆంటీతో వెళ్ళిపో, తీసుకెళ్ళిపోతారు.
వీకెండ్ వాళ్ళు వచ్చారంటే ఆర్ ఇవాళ చాలా లేట్ నైట్ అయిపోతుంది
ఇవాళ కష్టమైపోతుంది, 1 అయిపోతుంది ఇంటికి వెళ్ళేసరికి.
రేపు, ఇవాళ ఫ్రైడే, ఎలాగో సాటర్డే సండే హాలిడేస్ ఉంటాయి వాళ్ళకి.
ఈరోజు ఫ్రైడే.
ఏమైంది?
అందుకే వాళ్ళు పిలిచి పెట్టారు. వాళ్ళ డే అనుకున్నా నేను.
ఓ.
ఫ్రైడే వచ్చేసింది కదా.
వాళ్ళ బిన్స్ ఇప్పుడు ఇందాక వస్తూ మాట్లాడుతూ ఉన్నారు, మాకెప్పుడు ఫ్రైడేనే.
చూడండి, ఆవిడ వస్తున్నారు. So good to see the elderly do everything right.
కాదు మధు, వాళ్ళని క్లబ్కి తీసుకెళ్దాం అనుకున్నాం కదా నేను.
అవును, ఎప్పుడు? రేపు వచ్చేస్తారు.
వీకెండ్ కాబట్టి.
ఇవాళ మనం వెళ్ళేసరికి మిడ్ నైట్ అయిపోతుంది.
అవును.
సో ఆ టైంలో కంటే రేపు వచ్చేస్తారు. ఆర్ అందరినీ రమ్మంటే అందరూ వస్తారు.
అందరు రమ్మని చెప్పు, కావాలంటే వీకెండ్ వెళ్దాం.
ఇంకా హాలిడే అవ్వలేదు. ఇంకా హాలిడే కూడా అవ్వలేదు.
నాకు ఎప్పుడు హాలిడేనే కదా.
ఇండియాకి వచ్చేస్తున్నాం కదా, సో పిల్లల్ని వెంటనే కలవడానికి ప్లాన్ చేసుకుంటున్నాం. చాలా లేట్ అయితే మాత్రం వాళ్ళని నిద్రలో డిస్టర్బ్ చేయకూడదు అనుకుంటున్నాం. Because అక్క, అమ్మ వాళ్ళు వాళ్ళని చూసుకుంటున్నారు, వాళ్ళ దగ్గరే ఉన్నారు పిల్లలు. సో ఆ టైంలో వాళ్ళని రమ్మని చెప్పడం ఓకేనా, ఆర్ ముందే ఇంటికి రమ్మని చెప్తామా అని ప్లాన్ చేసుకుంటూ ఉన్నాం.
జాగ్రత్త.
Let's see how it goes. మనకు నచ్చిన స్థలాన్ని, నచ్చిన మనుషుల్ని వదిలి వచ్చేటప్పుడు మనసుకి ఇబ్బందిగా ఉంటుంది. అయినా ఫార్మల్గా నవ్వుతూ బాయ్ చెప్తాం, తప్పదు కదా, life has to go on.
Okay, thank you so much for having us. You been wonderful. Thank you. <laughs> Bye bye bye.
వెళ్దామా?
Can't wait to be back home. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. అంతవరకు బాయ్.